Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలి, జిల్లా కలెక్టర్ కీర్తి. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా వైద్య అధికారులు పరస్పర సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ అధికారులతో సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలు, మౌలిక వసతులు, వైద్య పరికరాల స్థితి, సిబ్బంది భర్తీ, నిర్మాణ పనుల పురోగతి తదితర అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. ఆసుపత్రి పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణ, తాగునీటి సదుపాయాలు, రోగుల కోసం వేచి ఉండే చోట్ల సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లపై కూడా దృష్టి సారించాలన్నారు. ప్రజల ఆరోగ్యమే పరమావధిగా వైద్య సేవలు అందించే క్రమంలో ప్రతి వైద్యుడు ప్రజల కోసం పనిచేస్తున్నామనే భావనతో బాధ్యతగా విధులను నిర్వర్తించాలన్నారు. జీజీహెచ్లో క్యాన్సర్ అనుబంధ వైద్య సేవలు విభాగంలో అంకాలజీ విభాగం ద్వారా రోగులకు సమగ్ర వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఈ సమావేశంలో G G H superintendent doctor B Saubhagyalakshmi, special deputy collector S Bhaskar Reddy, వివిధ వైద్య విభాగాల హెచ్ఓడీలు, వైద్యులు, సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
అందులో just ten percent of the equipment వచ్చింది మేడం. ఇవన్నీ ఇంకా రిసీవ్ చేసుకోవాలి.
అదే మేడం, మధ్యలో కొంత పంపించారు.
చూడండి మేడం, ఫస్ట్ ఒక ఓన్లీ రిసీవ్డ్ అని ఉంది, మిగతా అన్ని not received ఉన్నాయి మేడం.
ఓకే, ఒక ఫిఫ్టీ వాటిలో మీకు ఓన్లీ ఒక టెన్ ఎన్నో రిసీవ్ అయినట్టున్నాయి.
మేజర్ వచ్చింది అవును మేడం.
మేజర్ మేజర్ పార్ట్ beds కానివ్వండి, అన్నీ
అంటే అప్పుడు మొత్తం వచ్చేదే madam, మేము
Dressing trolley, E C G machine, E C G machine, glucometer set, okay, trolleys, lights, cylinder trolleys, R O plant system, steps, wheel chairs, portable monitors, portable ventilators and pulse oximeters. చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఇవన్నీ.
మొ- అదే మొత్తం వచ్చేదే మేడం. అప్పుడు మేము ఆపినాం మేడం, కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉందని.
సరే, మీకు మళ్ళీ నాకు మొత్తం by by when can you completely hand over the building with equipment?
అదే ట్వంటీ సిక్స్త్ లోపల కం
Twenty sixth.
Twenty సిక్స్త్కు furniture ఇది ఎక్విప్మెంట్ చేస్తాం మేడం. థర్టీ థర్టీ ఫస్ట్ కల్లా బిల్డింగ్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే, ఎన్షూర్ చేసుకోండి. మళ్ళీ తర్వాత పెట్టాం, తర్వాత నెల రోజులు పడుతుంది. ఇదే ఇప్పుడే మీరు మాట్లాడి ఎండి గారితో తెప్పించుకోండి.
సరే,
Madam, actually we are planning another super speciality block with four blocks with seven, ఒక్కొక్కటి సెవెన్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. అది ప్లాన్ చేశారు మేడం.
అది
అది దానికోసం ఏంటంటే ఏరియాని మొత్తం ఉన్న బ్లాక్స్ అన్నింటినీ డిమాలిష్ చేసి రెడీ చేస్తున్నారు madam.
అది జరుగుతుంది మేడం. అది
That was to be start.
ఎక్కడమ్మా అది? ఎక్కడ ఇప్పుడున్న పాత బిల్డింగ్స్ డిమాలిష్ చేయాలా?
అది ఎంసీహెచ్ పక్కనే మేడం, ఇక్కడ డెమాలిష్ చేసేసినాం, ఏం అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు మేడం. మనం ఆల్రెడీ మనకి జిఎన్ స్కూల్ ఉంది మేడం.
ఇటు పక్క అంతా చేసేసారు.
మనకి ఇస్తున్నారు, ఎఫెక్టివ్గా ఇస్తున్నారు.
ఇస్తున్నారు ఎందుకంటే మనకి కూడా గ్రేడింగ్ అప్పుడు స్కాన్స్ అవి కౌంట్ అవుతాయి మేడం.
ఆ, అదే అక్కడ అయితే సర్వీస్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు
జీజీహెచ్ లో గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేటట్టు చూస్తారు.
సరే.
Okay, next.
Madam, these are the san total sanction post in the G G H uh, Rajamahendravaram, madam. Total uh, four eighty-four, in position three twenty-six and vacant one fifty-eight, madam. In that regular ninety-nine, contract one sixty-three and outsourcing sixty-four.
These are the G Os related to sanctioning of the post, madam.
Three twenty సిక్స్కి ఇచ్చారు breakup.
Yes.
Vacant breakup one fifty eight.
ఇంకా రెగ్యులర్ చాలా తక్కువ మంది ఉన్నారు madam, only ninety nine members ఉన్నారు. వీళ్ళంతా కాంట్రాక్ట్. So these are all the
మీకు ఇక్కడ vacancies అలా కాదు, ఇక్కడ ఆ రోజు మనం డిస్కస్ చేసినప్పుడు కూడా వేకెన్సీస్ ఎక్కడో గ్యాప్స్ ఉన్నాయి, నోటిఫికేషన్ ఇస్తున్నాము, ఇది అది అన్నారు కదా.
అంటే డిఆర్పిలో మామూలుగా డిస్ట్రిక్ట్ డిఎస్సిలో రిక్రూట్మెంట్ చేస్తారు. అవి కూడా పెట్టాను మేడం.
అది ఇందులో కాదా? అది ఇది.
ఇది కాదు.